హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏడుస్తూ కూర్చుంటూ ఉంటే పిల్లలు, అత్తయ్య, మామయ్య టెన్షన్ పడుతున్నారనమాట. రూమ్లో ఒంటరిగా ఉండి ఆయన జ్ఞాపకాలతో ఏడుస్తూ కూర్చుంటే వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈరోజు మార్నింగే ఫోర్కి లేచాను. లేచిన వెంటనే ఈరోజు మీ అందరికీ తెలిసిందే, మార్నింగ్ లేచిన వెంటనే నాకు డైరీ రాసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ఇలా రాస్తూ ఉన్నాను అనమాట. నేను రాస్తూ కూర్చుంటే అత్తయ్య ఇంత మార్నింగ్ లేచిందని చెప్పేసి నాతో పాటు అత్తమ్మ కూడా లేచిందనమాట. ఇద్దరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా నేను డైరీ అయితే రాసుకుంటూ ఉన్నాను. ఇది మా ఇంట్లో ఒక పెద్ద విషాదకరమైన విషయమే. కాకపోతే నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా వరకు ఉంది. కొన్ని విషయాల్లో మిస్టేక్ ఎవరిది ఉంది అని నేను చెప్తే మా ఆయనదే అని నేను చెప్తాను. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ మనస్తత్వాలు కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ప్రతి ఒక్కటి మారిపోతూ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది కాబట్టి కొన్ని మనం వాళ్ళకు అనుగుణంగా నడుచుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ విషయంలోనే ఒక మాట అయితే మీ అందరికీ చెప్తాను. మీ అందరికీ తెలుసు, మేము ఇంతకుముందు పొలం పని చేసేవాళ్ళం. ఆయన డ్యూటీకి వెళ్ళేది, నేను షాప్కు వెళ్ళేదాన్ని. ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చి పొలం చూసుకునేవాళ్ళు. నేను షాప్ దగ్గర ఉండి మనుషులను పంపించి పని చేయించడం అలా చేయిస్తూ ఉండేదాన్ని. నేను తక్కువగా పొలం దగ్గరికి వెళ్ళేదాన్ని. కాకపోతే పని వాళ్ళతో మాత్రం పని అనేది చేయిస్తూ ఉండేదాన్ని. ఈ మధ్య ఏమైంది అంటే మేము తీసుకున్న పొలం అనేది మా చిన్న మామయ్య వాళ్ళది. అది ఎందుకు తీసుకున్నాం ఏంటి అనేది నేను సాయంత్రం వీడియో అప్లోడ్ చేస్తాను కదా, అందులో చెప్తాను. అలా మేము పొలం చేసుకోవడం అయితే జరిగింది. ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ పొలం వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మామయ్య ఏంటి అంటే మీ సొంతగా మీరు బ్రతకాలి, మీ సొంతగా మీరు బ్రతికితే మీ పిల్లలకు సంపాదించి పెట్టుకోగలుగుతారు అన్న ఉద్దేశంతో పొలం అనేది మాకు ఇవ్వకుండా ఆయన వేరే వాళ్ళకి ఇచ్చి డబ్బులు తీసుకొని అక్క వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా ఏది వచ్చినా కూడా పెడుతూ ఉండేవాళ్ళు. మా వరకైతే పెట్టే వరకైతే ఇంతవరకు ఏది రాలేదు. బావ మామయ్య ఇద్దరే చూసుకునే వాళ్ళు కాబట్టి మేము దాని గురించి ఎక్కువ పట్టించుకునే వాళ్ళం. మేమిద్దరం సంపాదించింది పిల్లల కోసం, మా సంసారానికి, మా ఖర్చులకు, మా ఇష్టాల కోసం ఇలా చేసుకొని జీవితం అయితే ఇప్పటివరకు గడుపుకుంటూ వచ్చాం. అలా పొలం తీసుకోవడం వల్ల ఏమైంది అంటే ఈ పొలం అనేది మా మాకు ఇవ్వాలి అనేది మా ఆయన ఆలోచన. ఇన్ని రోజుల నుంచి మేము చేసుకోలేదు కదా, ఇప్పుడైనా చేసుకుంటాము అన్న ఆలోచనతోని ఈయన అడగడం అయితే జరిగింది. కాకపోతే మనం అన్నప్పుడే అన్నీ జరగాలి అంటే జరగవు. మనకి ఓపిక అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈయనకు కూడా ఆ అత్తయ్య మామయ్య పట్ల ప్రేమ అనేది చాలా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఇంట్లో సిచ్యువేషన్ వల్ల చెయ్యాలి, మనం కూడా ఏదైనా చేసుకుంటే బ్రతుకుతాము అన్న ఆలోచనతోని అడగడం అయితే జరిగింది. మామయ్య ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళను తీసేసి తీసుకుందులే అని చెప్పడం అయితే జరిగింది. మా ఇంట్లో వరకు మేము ఎవరికి వాళ్ళు మాట్లాడుకోవడం, బావను పిలిపించి మాట్లాడడం అదంతా జరిగింది. కాకపోతే ఏంటి అంటే బయట ప్రపంచం అనేది ఒకటి ఉంటుంది కదా. ఏంటి అంటే మీ నాన్న ఇవ్వడం లేదు, మనుషులను రెచ్చగొట్టినట్టు మాట్లాడడం, మనుషులకు నెగిటివిటీని నింపడం, ఇదంతా చేయడం అనేది బయట వాళ్ళతోని బాగా జరిగిందనమాట. అలా జరగడం వల్ల ఈయన ఏంటి అంటే మనసుకి అది తీసుకోలేకపోయారు. మా నాన్ననే మాకు ఇవ్వలేకపోతున్నారు అన్న ఉద్దేశం అనేది మైండ్లో బాగా ఫిక్స్ చేసుకోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది జరిగింది. కాకపోతే నేను మీ అందరికీ ఒక మాట మాత్రం చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మన పెద్దవాళ్ళు ఎప్పుడు మన కోసమే, మన మంచి కోసమే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా మన చెడునైతే కోరుకోరు. వాళ్ళు మనకి ఏమి ఇస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు. మనకు కాళ్ళు చేతులు ఇచ్చారు, వాటితో మనం బ్రతకడానికి చాలా మార్గాలు అయితే ఉన్నాయి. ఆ మార్గాలు అనేటివి మనం వెతుక్కొని మన జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించాలి అని నేను చాలాసార్లు చెప్తూ ఉండేదాన్ని. ఆయనకి ఏంటి అంటే డ్యూటీ, పొలం ఇదే ఉండడం వల్ల అదే చేయాలన్న ఆలోచన తప్ప ఏంటి అంటే ఇంకా మిగతా ఆలోచన అనేది ఉండేది కాదనమాట, బిజినెస్ గురించి కానీ దేనికైనా.
అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆయన మైండ్ సెట్ అలా అనమాట. కాకపోతే ఇద్దరిది తప్పు లేదు. మా వరకు మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. కా అన్నీ ఏదైనా అతి అవసరమైనప్పుడు కూడా చాలా విషయాల్లో మామయ్య కూడా మాకు హెల్ప్ చేయడం అయితే జరిగింది. ఫ్యామిలీ సపోర్టు చాలా అంటే చాలా ఉంది. కాకపోతే బయట వాళ్ళతోనే ఇదంతా గొడవలు వచ్చాయి కాబట్టి నేను చాలా వరకు మీ అందరికీ చెప్తూ ఉంటాను. బయట ప్రపంచం అనేది ఎలా ఉంటుంది అంటే, మనం సంతోషంగా ఉన్నాము అంటే ఏదో ఒక నెగిటివిటీ నింపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ నెగిటివిటీని మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. దాన్ని తీసుకొని మన పర్సనల్ జీవితంలో మనం ఉపయోగించాము అంటే మన లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మీ జీవితంలో కూడా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఖచ్చితంగా నిలబడడానికి ట్రై చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you very much. Next video.